జగన్మోహన్ రెడ్డి గారు తాజాగా కొన్ని సంచలన వ్యాఖ్యలు చేశారు. వెంకటాచలం పల్లిలో అక్కడ ప్రజలతో మాట్లాడుతూ పింఛన్ల విషయంలో, అంటే వృద్ధులు, వికలాంగులతో, అలాగే వితంతువులతో ఆయన ఒక ఇంటరాక్ట్ అయ్యారు. ఒక రకంగా 1-to-1 లాగా వాళ్ళందరి సమస్యలు తెలుసుకుని ఆ సందర్భంగా ఆయన చేసిన వ్యాఖ్యలు, నెలకి దాదాపు 2000 కోట్ల రూపాయల వరకు పెన్షన్లకే ఖర్చు పెడుతున్నారు. నెలకి 2000 కోట్లు అంటే ఏడాదికి 24,000 కోట్ల రూపాయలు. ఆయన ఆ సందర్భంగా మాట్లాడిన మాట, దేశంలోనే ఎవ్వరూ కూడా ఇంతవరకు ఇలాంటి పని చేయలేదు Jagan తో ఈ విషయంలో, పింఛన్ల పంపిణీ విషయంలో, సంక్షేమ విషయంలో పోటీ పడేవాడు అసలు దేశంలోనే ఎవరు ఉండరు అనేది జగన్మోహన్ రెడ్డి చేసిన వ్యాఖ్యలు. వాస్తవానికి సంక్షేమానికి ఎంత ప్రాధాన్యత ఇస్తున్నారు అనేది ఇక్కడ చాలా కీలక పాయింట్ చెప్పే ప్రయత్నం చేయడం, ఇంతకు మించి చేసే అవకాశం లేదు అనేది కూడా ఆయన చెబుతున్నమాట. ఇంతకు మించి మేము చేయగలము అంటే ఖచ్చితంగా అది అబద్ధమే అవుతుంది అనేది. ఎందుకంటే ఉన్నదున్నట్టు మాట్లాడతారా రాజకీయ నాయకులు అంటే, చేసిన పనిని చేసిన తర్వాత మాట్లాడితే ఖచ్చితంగా ఉన్నదున్నట్టు మాట్లాడమే. ఆ పని చెయ్యకుండా ముందు మేము అది చేస్తాం ఇది చేస్తాం అని బీరాలు పలికితే కనుక అప్పుడు అది ఉన్నదున్నట్టు మాట్లాడడం కాదు, జనాల్ని నమ్మించే ప్రయత్నం చేయడం, రాజకీయంగా ఎదగడానికి ప్రజల్ని మోసం చేసే ప్రయత్నం అవుతుంది. అదే ఒక రకంగా దేశంలో Jagan తో పోటీ పడేవాడు లేడు అంటే ఖచ్చితంగా అది సంక్షేమం విషయంలో, ప్రజలకు అందించే ఫలాల విషయంలో. మరి దాన్ని కాదు మేము అంతకు మించి ఇస్తాము అని ఇప్పుడు విపక్షాలు చెబుతున్నా, ప్రతిపక్షాలు చెబుతున్నా, ఇప్పుడు ఇచ్చేవే జగన్మోహన్ రెడ్డి గారు ఇచ్చే దానివల్లే రాష్ట్రం నాశనం అయిపోతుందంటే ఇంకెంతకు మించి మేము ఇస్తాము అని వాళ్ళు చెప్తున్నారంటే అది ప్రజలు నమ్మాలా వద్దా? ఇప్పుడు అదే ఆలోచించుకోవాల్సిన పరిస్థితి.